హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్ కు స్వాగతం. మా తోటలో పువ్వులు చూడండి, ఒక బృందావనం లాగుంది. తోట నిండా పువ్వులే, ఎక్కడ చూడు పువ్వులే, రంగు రంగుల పువ్వులు, ఎన్నో రంగుల పువ్వులు, చూడ చక్కని పువ్వులు. చూడండి, తోట నిండా పువ్వులే, ఎక్కడ చూసినా పువ్వులే. ఎన్నో రకాల పువ్వులు మన తోటలో ఉన్నాయి. ఇప్పుడు అవన్నీ తెంపుకుందాం పదండి. ఇంకా ఇవైతే ఎల్లో కలర్ ముద్ద మందార, ఇంకా చెట్టు నిండా ముద్ద మందారాలే. ఎన్ని మొగ్గలు ఉన్నాయో చూడండి. ఈ రోజైతే ఐదు పువ్వులు ఇప్పింది ఈ చెట్టు. ఇక చూడండి, ఇట్లా రకరకాల పువ్వులు, ముద్ద మందారాలు భలే ఉన్నాయి కదా. ఇంకా పింక్ జీనియా, ఈ పింక్ జీనియా గిట తెంపుకుందాం. చూడండి, పింక్ కలరు ఎన్ని పువ్వులో, ఇంచుమించు ఆరు నెలల సంది పూస్తూనే ఉంది. ఈ పువ్వులు గిట చూడండి, ముద్ద ముద్దగా భలే ఉంటాయి. చెట్టు మీద పూసిన తర్వాత ఇలానే నెల రోజులైన ఉంటాయి అన్నమాట. కానీ ఇలాంటి చెట్లు గార్డెన్ లో ఉంటే గార్డెన్ కు ఎంతో అందం అన్నమాట. ఇక్కడైతే జర్మనీ, జర్మనీలో గిట ఎల్లో ఆరెంజ్ రెండు రకాలు ఉన్నాయి చూడండి. ఇవి గిట ఎప్పుడూ ఊస్తుంటది, మొక్క ఒక్కసారి పెట్టుకుంటే సంవత్సరాలు సంవత్సరాలు ఊస్తుంటది. చూడండి, ఇది ఒక రకం పువ్వు. ఇంకా ఇక్కడైతే రెడ్ జీనియా కనిపిస్తున్నాయా, ముద్ద ముద్దగా రెడ్ జీనియా. ఇక్కడనేమో ఆరెంజ్, అలాగే వైట్ చూస్తురు కదా, ఇట్లా రకరకాలన్నమాట. ఇవి గిట ముద్ద జీనియా. కాకపోతే రెడ్వి తక్కువ ఉన్నాయి కాబట్టి విత్తనాలకే వదులుతున్నా. అన్ని విత్తనాలు సేవ్ చేసిన తర్వాత మీరు అడిగిన వాళ్ళందరికీ పంపిస్తాను. అన్ని పువ్వులలో విత్తనాలు రావు, కొన్ని తాలుగా వస్తాయి, కొన్ని గట్టిగా వస్తాయి. ఇన్ని పువ్వులు వదులుతా కదా, అందులో కొన్ని విత్తనాలే వస్తాయి. ఆ కొన్ని విత్తనాలకు ఎంతో మంది అడుగుతారు అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఎల్లో కలరు ముద్ద జీనియా, ఎంత ముద్దు ఉన్నాయో చూడండి. బంతి పూల మాదిరే, కానీ ఇవి గిట భలే ఊస్తున్నాయి. ఇక చూడండి, ఇక్కడ కొంచెం ఎండిపోయింది, అంటే విత్తనాలు రెడీ అయినాయి అన్నమాట. ఇలా విత్తనాలకే వదిలేస్తున్నా అనమాట. ఎందుకంటే ఈ కలర్ దొరకడం చాలా కష్టము, అందుకనే విత్తనానికే వదిలేస్తున్నా తెంపకుండా. ఇగో ఇక్కడ చూడండి, రెడ్ ముద్ద అనమాట. ఇది గిట ఇక్కడ పువ్వు విత్తనానికే వదిలిన. అలాగే ఒక రెడ్ ఉంది. ఇక్కడైతే ఎల్లో కలర్ రిక్క, అసలు ముడతలాగా వచ్చేసింది మొక్క. ఇంకా అక్కడ పింక్, అక్కడ గిట వస్తున్నాయి.
ఇంకా ఇక్కడైతే శంకు పువ్వులు, వైట్ మీద బ్లూ షేడ్ వచ్చింది, కనిపిస్తుందా? ఇక్కడైతే ముద్ద అనమాట, వైట్ ముద్ద. ఈ రోజు పువ్వులు ఉయ్యలేదు, నిన్న ఊసిన పువ్వు అనమాట ఇది. ఇంకా ఇక్కడైతే ముద్ద శంకు బ్లూ కలరు, ముద్ద ముద్దగా భలే ముద్దుగుంది కదా. ఇక చూడండి ముద్ద ముద్దగా భలే ముద్దుగున్నాయి. ఇవి గిట రోజు ఎన్నో పువ్వులు పూస్తుంటాయి. మన దేవుళ్ళకైతే కొదువే లేదనమాట పువ్వులకి. ఇక చూడండి ఎంత ముద్దుగా అనిపిస్తున్నాయో చూడండి పువ్వుల బుట్టిలో. ఇట్లా రంగు రంగుల పువ్వులు తెంపితే పువ్వుల బుట్టికే అందం వచ్చింది కదా. ఇంకా అలాగే ఇక్కడ చూడండి మందారాలు, ఇవి అయితే ఎన్ని పువ్వులు పూస్తాయో, రకరకాల పువ్వులు, చెట్టు నిండా పువ్వులే, రోజు పువ్వులే అన్నమాట తోటలో. ఇంకా ఇదొక రకం అన్నమాట, గంధం కలరు. ఇంకా ఇక్కడైతే ముద్ద మందారం రెడ్, ఇంకో ఫ్లవర్ ఉంది అక్కడ, తెంపుకుందాం. చూస్తురు కదా తోటలో రకరకాల పువ్వులు. ఇక చూడండి ఇట్లుంటాయి ముద్ద రెడ్ అన్నమాట, భలే అందంగా ఉన్నాయి కదా. ఇవి గిట బుట్టిలో వేసుకుందాం. ఇంకా ఇవి వచ్చేసి పింకు, ఇంకా ఇప్పుకోలేవు, కొంచెం ఇవి లేట్ ఇప్పుకుంటాయి. ఇప్పుడు ఉదయం కదా, ఇంకొంచెం లేట్ ఇప్పుకుంటాయి అన్నమాట. ఇక మస్తుగా ఉన్నాయి. ఇంకా ఇవి ఒక రకం మందారాలు, ఇవి గిట రిక్క మందారాలే గాని భలే ఉంటాయి అన్నమాట. ఇక చూడండి ఎంత బాగున్నాయో, బుట్టి నిండిపాయి ఇప్పటికే. ఇంకా ఇదొక రకం రెడ్ రిక్క మందారం, ఇక చూస్తురా ఇవి గిట ముద్దుగున్నాయి కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలరు, ఇంకా పుయ్యలేదన్నమాట, మొగ్గే ఉంది. ఇట్లా రకరకాల మందారాలు అన్నమాట మన తోటలో. ఇంకా ఇక్కడ చూడండి పింక్ జీనియా, అక్కడ మీది వరకు ఎన్ని పువ్వులో చూడండి, మస్తు పువ్వులు ఉన్నాయి చెట్లకు. ఎక్కడ చూడు పువ్వులే తోటలో, రంగురంగుల పువ్వులు. ఇంకా ఇవి వచ్చేసి హాస్టర్ పువ్వులు, రెండు రకాలు ఉన్నాయి చూడండి, pink white, pink white double shade అన్నమాట. పువ్వులు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. ఇంకా చిన్న చిన్న మొక్కలు ఇక్కడ పెట్టుకున్నా, నారు పోసుకున్నా అనమాట నేను విత్తనాలు కొనుక్కొచ్చి. ఇంకా కొన్ని కొన్ని ఇట్లా మొలిచినాయి. ఇక చూడండి ఇక్కడ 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 నారు పెట్టిన, ఇవి ముందు పోసినాయి అనమాట. ఇంకా మంచిగా పువ్వులు అయితే వస్తున్నాయి. చాలా విత్తనాలు పోసుకున్నా కానీ నారు అనేది మొలవలేదు. ఇంకా ఇవి అయితే తెంపను, ఎందుకంటే ఇక్కడ వచ్చి నేను చూస్తుంటే నాకు ఎంతో సంతోషం వేస్తుంది. అందంగా ఉన్నాయి కదా పువ్వులు, అందుకని నేను ఈ పువ్వులను అయితే తెంపను. రోజు వచ్చి ఈ పూల దగ్గర చూస్తుంటే కళ్ళకి ఎంతో ఇంపుగా ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి కాస్మోస్ పువ్వులు, ఎన్ని రకాల కాస్మోస్ లో. ఇదైతే డబల్ పెటల్ కాస్మోస్, ముద్ద ఆరెంజ్ అనమాట, ముద్దు ముద్దుగా వస్తున్నాయి. ఇక చూడండి భలే ఉన్నాయి కదా. ఇట్లాంటివి అయితే మస్తు మొలిచినాయి, ఎక్కడంటే అక్కడే మొక్కలు. ఇప్పుడు అన్ని పువ్వులు పూస్తున్నాయి. ఇంకా ఇదో రకం కాస్మోసు పింక్, ఇంకా ఇవి వచ్చేసి ఎల్లో. ఇట్లా రకరకాల కాస్మోసులు గిట మన తోటలో ఉంటాయి అన్నమాట. ఇవి చూసేటందుకు అందంగా ఉంటాయి. ఇంకా ఇక్కడ గిట చూడండి, రెడ్ పోకబంతి కొమ్మ పెడితే వచ్చింది. అట్లా ఏడైనా మట్టిలో ఇట్లా కొమ్మ పెడితే ఇగో ఇట్లా వస్తుంది చూడండి. ఇంకా ఇక్కడ గిట జీనియా ఫ్లవర్స్. ఇంకా ఇది వచ్చేసి పింక్ కలర్ గులాబీ అనమాట. నేను కొమ్మలతో పెట్టుకున్నా కదా, ఇక చూడండి ఇక్కడ కొమ్మ ఇంకా మంచిగా చిగుర్లు వచ్చి ఇగో ఇట్లా పువ్వులు వచ్చినాయి చూడండి. ఇంకొక పువ్వు తెంపుకుందాం. ఇది ఇప్పింది కదా, ఇంకొంచెం ఇది మొగ్గుంది, అందుకే ఇది తెంపుకుందాం. మనము కొమ్మలతో పెట్టుకుంటే ఇట్లా మంచిగా వస్తాయి చూడండి. ఇది పింక్ కలర్ నాటు గులాబీ. ఇంకా ఇవన్నీ కొమ్మలతో నాటుకున్న చామంతులు. కొమ్మలతో నాటినాక మంచిగా మొగ్గలు వచ్చి పువ్వులు వస్తున్నాయి చూడండి. నాలుగు రకాలు ఉన్నాయి చూడండి. ఒక్కొక్క మొక్కకు ఒక్కొక్క కొమ్మ తీసి ఇట్లా నాటిన ఇక నాలుగు నాలుగు రకాలు ఉన్నాయి చూడండి. పువ్వులు పూస్తే మీకు తెలుస్తుంది అనమాట ముందు ముందు. ఇంకా ఇవన్నీ జర్మనీ పువ్వులు మళ్ళీ కొత్తగా పెట్టుకున్నా. ఇప్పుడు ఇగో మొగ్గలు వచ్చేస్తున్నాయి చూడండి. ఇక్కడేమో వైట్ కలరు పోకబంతి, ఎక్కడ పడితే అక్కడ పువ్వులు చూడండి. ఇంకా అదంతా జీనియా ఫ్లవర్సే, అవి గిట ఎక్కడ పడితే అక్కడ మొలిచింది. ఇంకా ఇవి వచ్చేసి ఎల్లో కలర్ నిత్యమల్లి. ఇక చూడండి పువ్వులు ముద్దుగా పూసినాయి. ఇంకా విత్తనాలు గిట్ట ఇట్లా ఉంటాయి చూడండి, ముళ్ళు ముళ్ళు ఉంటాయి అన్నమాట ఇవి. ఇవి కొంతమంది అడుగుతుర్రు, విత్తనం రెడీ అయినాక ఇస్తాను. భలే ఉంటాయి అన్నమాట ఇవి గిట. ఇవి గిట చెట్లకే వదిలేద్దాం, ఎందుకంటే ఇట్లా పువ్వులు ఉంటే అందం అనిపిస్తుంది తోట. ఇక్కడ గిట చూడండి జర్మనీ పువ్వులు. ఇట్లా చిన్న ఒక ప్లాస్టిక్ డబ్బా ఇది, ఇందులో నారు పెట్టుకున్నా ఇంకా మంచి పువ్వులు వచ్చినాయి. ఇక చూడండి ఇవి గిట ఇట్లనే వదిలేస్తా, మీకు చూపిద్దామని చూపిస్తున్నా. ఇట్లా రంగురంగుల పువ్వులు అన్నమాట మన తోటలో. ఇంకా ఇక్కడ వచ్చేసి దాలియా. ఇక చూడండి ఎల్లో కలర్ పువ్వులు అయితే వస్తున్నాయి. చిన్న మొగ్గలు అయితే ఇగో ఇట్లా వస్తున్నాయి చూడండి. ఎల్లో కలర్ అనమాట ఇది. అంటే పువ్వు వస్తే గానీ మనకు తెలియదు. ఈ పువ్వు ఎల్లో కలర్ కాబట్టి మనం గుర్తుపట్టగలుగుతున్నాము. ఇంకా ఇక్కడ ఒకటి ఉంది, మరి ఇది ఏం కలర్ వస్తుందో తెలియదు. విత్తనాలతో వేసుకున్నా అనమాట ఈ దాలియా. ఇక్కడ చూడండి ఇది దుంపలతో పెట్టుకున్న రెడ్ కలరు, భలే ఉంది కదా. ఇవన్నీ దుంపలతో పెట్టుకున్నా, ఇవన్నీ రెడ్ కలరే. ఇంకా ఒక పువ్వు అయితే ఇట్లా వచ్చిందనమాట, ముద్ద ముద్దగా భలే ఉంది. ఇవేమో విత్తనాలతో పెట్టుకున్నా, ఇవేమో దుంపలతో పెట్టుకున్నా. ఇట్లా రకరకాల పువ్వులు అనమాట. ఇక్కడైతే ఇవన్నీ గోరింక పువ్వులు, రంగు రంగుల గోరింక పువ్వులు. Red colour, orange colour, pink colour, వైలెట్ కలరు. చూడండి నాలుగు రంగులు ఎట్లా పువ్వులు పూసినాయో ముద్దుగా అనిపిస్తుంది కదా. ఇక్కడనేమో ఇగో చూడండి, ఇది ముద్ద శంకు, ఇది ఒక కలరు. ఇట్లా కలర్ కలర్ పువ్వులు చూడండి తోటలో, మనసుకు ఎంతో ఆనందం కదా. అలాగే ఇక్కడ టెడ్డీ బేరీ సన్ఫ్లవరు, ఇవి గిట ముద్దు ఉంటాయి. ఇంకా ఇవన్నీ కనకాంబరాలు, ఎన్ని పువ్వులు పూస్తాయో. కనకాంబరాలలో ఐదు రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇప్పుడు ఇక్కడే మూడు రకాలు ఉన్నాయి. ఇక్కడనేమో జీనియా. ఇంకా ఇదైతే ఏం పువ్వో గాని భలే ముద్దగా ఉండే, వారం పది రోజులు చెట్టు మీదే ఉండే. ఇంకా పువ్వు అనేది ముడుచుకుపోయింది. ఇక ఇవి గిట విత్తనాలే అనుకుంటా. ఇంకా ఇవి వచ్చేసి చిట్టి గులాబీలు. చిట్టి గులాబీలు అయితే ఎన్ని పూస్తాయో చూడండి, చాలా పూస్తాయి. అసలు ఇసొంటి మొక్కలు తెచ్చిపెట్టుకుంటే మనకు పువ్వులే పువ్వులు అనమాట. ఇక చూడండి ఇట్లుంటాయి, ముద్ద ముద్దగా ముద్దుగా ఉంటాయి, మంచి కలర్ఫుల్ అనమాట. మంచిగా అనిపించింది నాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆరెంజ్ కలర్ గులాబీ. ఇంకా ఇక్కడ వచ్చేసి బంతి పువ్వులు చూడండి. ఇంకా రెండు పువ్వులు ఇవి గిట తెంపుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తము రెడ్ కలర్ పోక బంతి పువ్వులు. అలాగే ఇక్కడ వచ్చేసి వైట్ కలర్ పోక బంతి పువ్వులు. ఇంకా పింక్ కలర్ అటు సైడ్ ఉన్నవి. ఇంకా ఇక్కడ వచ్చేసి రెడ్ డిసెంబరాలు. ఇట్లా మొత్తం ఎక్కడ పడితే అక్కడ రెడ్ డిసెంబరాలు గిట్ట ఇట్లా పువ్వులు పూస్తాయి చూడండి. రంగు రంగుల పువ్వులు అన్నమాట మన తోటలో. ఇట్లా ఎన్ని రంగుల పువ్వులో చూడండి. ఇంకా ఇక్కడ పింక్ కలరు ముద్దా జీనియా, ఎంత మంచి కలరో చూడండి. ఇట్లా పువ్వులు రంగు రంగులు ఉంటాయి అన్నమాట మన తోటలో. ఇట్లా రకరకాల పువ్వులు అయితే నేను మిద్దె తోటలో పండించుకుంటున్నా. చూసిరు కదా ఎన్ని రకాల పువ్వులు మనం మిద్దె తోటలో పండించుకోవచ్చో. పువ్వులు పండించడం కాదు, ఇలా మిద్దె తోటలో ఇన్ని రకాల పువ్వులు ఉండడం వల్ల అలా కూరగాయ మొక్కలకు పాలినేషన్ అవుతుంది, మనము దేవుడికి పూజ చేసుకోవచ్చు, తోటకు అందం వస్తుంది, మన మనసుకు ఎంతో ఆనందం. ఇన్ని రకాల లాభాలు ఉంటాయి చూడండి మనం పువ్వులు పెంచడం వల్ల. మరి ఈ రోజు అయితే మన తోటలో ఇన్ని రకాల పువ్వులు తెంపుకున్నా. మరి మీకు నచ్చిందా నా పువ్వుల హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.